North Indian recipe Giya Kofta Curry, Sorakaya Kofta Curry. ముందుగా సొరకాయ తీసుకోవాలి. సొరకాయని సగానికి కట్ చేసుకొని దానిపైన ఉన్న చెక్కు మొత్తం తీసేసి సాఫ్ చేసి పెట్టుకోవాలి, కడిగి పెట్టుకోవాలి దాన్ని మొత్తం. తర్వాత మంచిగా తురుము పెట్టుకోవాలి. తురిమి పెట్టుకున్నాక దాంట్లో నుంచి వాటర్ అన్నీ ఒత్తేసేయాలి గట్టిగా, ఎంత వీలైతే అంత గట్టిగా ఒత్తేయాలి. ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి దాన్ని. మొత్తం ఒత్తేసాక దాంట్లోకి ఒక కప్పు ఆనియన్, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కారం. పచ్చిమిరపకాయలు వేసాం కదా, కారం కొంచెం చూసుకొని వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ధనియా పౌడర్, రుచికి తగినంత ఉప్పు, ఒక కప్పు శనగపిండి, ఇందులో వాటర్ వేయకుండా ఆ సొరకాయతోటే మొత్తం దీన్ని కలపాలి. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపి పెట్టుకున్నాక దాన్ని చిన్న చిన్న బాల్స్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ చేసుకొని కోఫ్తా టైప్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేడి చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకొని వేడి చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ కోఫ్తాలను దాంట్లో వేసి ఫ్రై చేయాలి. ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకున్నాక అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి.
మొత్తం మంచిగా ఫ్రై అయిపోయాయి. వాటిని తీసి పక్కకు పెట్టుకున్నాక తర్వాత ఒక మిక్సీ జారులోకి ఒక పెద్ద ఆనియన్ చూసి తీసుకోవాలి. కొంచెం వెల్లిపాయలు, కొంచెం అదరక వేసి మిక్సీ పెట్టి పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయ్యాక తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ను దీంట్లో వేయాలి. ఆయిల్లో వేసి మొత్తం ఆనియన్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం మంచిగా ఫ్రై అయిపోయింది. కొంచెం పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత 2 టమాటాలను మిక్సీలో వేసుకోవాలి. దాన్ని మొత్తం టమాటా ప్యూరీ లాగా చేసుకొని ఈ ఆనియన్ దాంట్లో వేసి దీన్ని మొత్తం ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కూడా వాటర్ లేకుండా మొత్తం ఫ్రై అయిపోయాక ఒక స్పూన్ కారం వేయాలి. ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు కలుపుకున్నాక ఒక కప్పు ఒక గ్లాస్ వాటర్ వేయాలి. కలిపి మూత పెట్టుకోవాలి ఒక 5 నిమిషాలు. తర్వాత మంచిగా ఉడికాక ఒకసారి మూత తీసి చూసుకుంటే మొత్తం ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. తర్వాత మనం ముందుగా చేసుకున్న ఈ సొరకాయ కోఫ్తాలను దీంట్లో వేసుకోవాలి. ఈ గ్రేవీలో వేసుకొని మంచిగా కలిపి పెట్టుకోవాలి.
ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి మంచిగా ఉడికించుకోవాలి. మంచిగా ఉడికాక తర్వాత మంచిగా ఉడికిపోయాయి. వాటర్ కూడా మొత్తం ఇంకిపోయింది. తర్వాత కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసి ఒకసారి కలుపుకున్నాక ధనియా పౌడర్, గరం మసాలా మంచిగా వీటి కోఫ్తాలకు పట్టేంతలా మంచిగా కలిపి పెట్టుకున్నాక తర్వాత లాస్ట్గా కొంచెం కొత్తిమీర పుదీనాతో వేసి కలిపి పక్కన పెట్టుకుంటే ఈ Giya Kofta Curry ready అయిపోతుంది. దీనికి మీకు ఎలా ఎందులో తిన్నా కూడా మంచిగానే ఉంటుంది. చపాతీలో, అన్నంలో, మీ ఇష్టం ఎలా తిన్నా మంచిగానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Like, share, subscribe, comment. Thank you for watching.